ఒక ఇద్దరు ముండా కొడుకులు మాట్లాడుతున్నారు కేసీఆర్ గురించి. ఏ విధంగా మాట్లాడుతారు, ఏ విధంగా హేళన చేస్తారు అనేది ఒక ఫస్ట్ వీడియో చూడండి మీరు.
గుత్తగా జాతి పిత, ఎనభై వేల పుస్తకాలు చదివిన వ్యక్తి, ఎంత తాగినా పడిపోని వ్యక్తి, డెబ్బై ఏళ్ళైనా జింక లెక్క, అడవి దున్న లెక్క, దుక్కి లెక్క ఉండి అసలు నదులకే నడక నేర్పినటువంటి ఒక అపర భగీరథుడికి మళ్ళా ఓటేస్తారు అంటున్నారు.
అదే తెలంగాణ ప్రజలకు తాగుడు నేర్పిండు, నదులకు నడప నేర్పుడు కాదు. తెలంగాణ ప్రజలకు తాగుడు నేర్పిండు.
నెక్స్ట్ కాబోయే
ఆ తాగుడు మత్తులో తాగిపిచ్చిన వాళ్ళు ఉంటారేమో కానీ తెలివికల్లోడు ఎవడు ఉండడు. నీలాంటోడు నాలాంటోడు. సరే, ఇసమంతా నన్న మనము ప్రజలను చైతన్యం చేసినాం కదా, మనం బతుకున్నాం కదా. మనలాంటి వాళ్ళు తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు కదా, చాలు కదా. వాళ్ళని ఏం చేయాలో, ఎక్కడ ఉంచాలో, వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసిన అవినీతి ఏంది, వాళ్ళు చేసిన అధికారం ఏంది అని బయటకు వస్తాయి కదా. అట్లా మనం అనుకోకూడదు. ఇవన్నీ వేస్ట్, వృధా.
చూశారు కదా ఏ విధంగా హేళన చేశారు కేసీఆర్ గారిని అని. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు రోజుల్లో ఎన్ని కోట్ల తాగుడు తాగిరు తెలంగాణ ప్రజలు అనేది ఆ వీడియో గిన్నె ఒకసారి చూడండి.
ఏం చేస్తావు తల్లి నువ్వు?
నేను రోజు కూలి పని చేస్తా సార్.
ఉమ్,
కూలి పని చేస్తా. మా ఆయన ఉన్నాడు, ఆయన దాగుడే, నా కొడుకు దాగుడే.
ఉమ్.
నేను చేస్తే పొద్దు మీకు ఇంట్లోకి వస్తాయి, లేకుంటే లేదు. మా మగ పిల్లలు కూడా పని చేయనీకే వాళ్ళు తాగుబోతుకు బానిసలు అయిపోయిండ్రు.
మరి అవును. ఓకే.
అయిపోయిండ్రు.
మ- మరి ఆ, ఆ,
ఇక నేను కోరుకునేది ఏమంటే నా పూర్తిగా గదొక్కటి బంద్ చేస్తే బంద్ చేస్తే అవుతుంది సార్.
ఉమ్. మందు బంద్ చేయాలంటావు.
మరి నా బతుకు వాళ్ళు చేస్తేనే నా బతుకున్నది.
అవును.
మరి వాళ్ళు బంద్ చేయరు, వీళ్ళు బతకరు, నేను ఇది చేయగాను ఇక.
మరి ఆడ.
చూసిర్రా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు రోజుల్లో తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల తాగుడు తెలంగాణ ప్రజలు తాగిరని చూశారు కదా. మరి ఎవరు నేర్పించినట్టు తెలంగాణ ప్రజలకు తాగుడు? రేవంత్ రెడ్డి కదా. మైపాల్గా నువ్వు సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. తెలంగాణకు జరిగే నష్టం గురించి ప్రశ్నించు రేవంత్ రెడ్డిని, తెలంగాణలో ఉన్న రైతుల గురించి ప్రశ్నించు, తెలంగాణలో గురుకుల పాఠశాలల్లో ఎంతమంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది విద్యార్థులు చనిపోయారు దాని గురించి ప్రశ్నించు, ఆటో డ్రైవర్ల గురించి ప్రశ్నించు, ప్రభుత్వ ఆసుపత్రులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి దాని గురించి ప్రశ్నించు, తెలంగాణలో తెలంగాణ ఉన్న వృద్ధులకు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చినామని ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చిన రేవంత్ రెడ్డిని నాలుగు వేల పెన్షన్ ఎందుకు రాలేదని చెప్పేసి ప్రశ్నించు. ఇవన్నీ అడగకుండా ఏదో మైకు ముందలు వేసుకొని బిల్డప్ దెంగితే కొడక ముద్దల రాడేసి దింపుతారు తెలంగాణ ప్రజలు, తెలుసా? ఇప్పటికే తెలంగాణ ప్రజలు చాలా మోసపోయారు. రేవంత్ రెడ్డికి ఎందుకు వేసినరా నాయన దేవుడా అని గోసపడుతారు తెలంగాణ ప్రజలు.
మీరు మైక్ వేసుకొని ముందలేసుకొని మాట్లాడిన మాత్రాన తెలంగాణ ప్రజలకు న్యాయం చేసినట్టు కాదు. ఒకసారి రేవంత్ రెడ్డిని మీరు ప్రశ్నించండి. ప్రశ్నిస్తే ఏం లౌడవుతున్నదా? తెలుసుకొని మాట్లాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకొని మాట్లాడాలి. మీరు సబ్జెక్టు తెలియకుండా మాట్లాడితే తెలంగాణ ప్రజలు నమ్మశక్యంగా లేరు, నమ్మరిగిన. వచ్చే ఎన్నికల్లో బంపర్ మెజార్టీతోని గెలవబోతుంది బీఆర్ఎస్. అప్పుడు మీకు గూటం దింపుతాం కొడక.